ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. ఎప్పుడైనా మీకు ఇలా అనిపించిందా అండి? ప్రార్థన చేయడం నాకు రాదు, దేవునితో మాట్లాడటం నాకు రాదు, ఎలా ప్రార్థన చేయాలి అని చెప్పి మనలో మనము చాలామంది అనుకుంటూ ఉంటారు. నాకు ప్రార్థన ఎలా, దేవుణ్ణి ఎలాగా అడగాలో కూడా నాకు తెలియట్లేదు అని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటూ సమయాన్ని వృధా చేసుకుంటారండి. కానీ దేవుడు ఈరోజు మీతో మాట్లాడుచున్నాడు. నీ మాటల బలం చూడడు, నీ హృదయాన్ని వింటాడు అని. మన హృదయంలో మాత్రమే చూస్తాడంట మన తండ్రి. My Bible చెప్తుంది, నీవెక్కడ మాటలతో కాదండి, నీ హృదయ సత్యంతో నువ్వు దేవుని చూడాలని చెప్పి మరి మత్తయి సువార్త ఆరు ఏడు వచనంలో మనం చూడొచ్చు. మరి దేవుడు మన మాటలు కాదని మన హృదయం అనే సత్యాన్ని మరి చూస్తాడు. మనం హృదయంలో ఎంత పరిశుద్ధంగా ఉన్నాము, దేవునితో ఎంత మరి సన్నిహితంగా ఉన్నాము, మన పరిశుద్ధతను ఎలా కాపాడుకుంటున్నాం అనేది దేవుడు చూస్తాడు. అంటే నీకు ప్రార్థన రాకపోవటం ఒక సమస్య కాదండి. నీకు ప్రార్థన చేయాలని అనుకోవాలి ముందు. మనం అందుకు అనుకుని దేవుని పాదాల దగ్గర మనం మొర్రపెట్టాలి. అలా మొర్రపెట్టినప్పుడు తండ్రి మనల్ని ప్రేమించే వారిగా ఉంటారు. దీని గురించి నాలుగు అంశాల గురించి చెప్తానండి. మనం ఎలా ప్రార్థన చేసుకోవాలో, దేవునితో ప్రతిరోజు ఎలా మాట్లాడాలో నాలుగే నాలుగు అంశాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. అదే రీతిగా నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవుతారు. వీడియోలోకి వెళ్దామండి. మొదటిగా దేవుడితో మనం కృతజ్ఞత కృతజ్ఞతా భావం కలిగి దేవునితో ప్రార్థన చేసుకోవాలి. మరి రోజంతయు మనకు దేవుడు కృపాక్షేమాలు తోడుగా ఉండి మళ్ళీ మన మన దేవుని సన్నిధి మనం సజీవులుగా ఉన్నామంటే దేవుని స కృపా భద్రతను బట్టే మనం సజీవులుగా ఉన్నామండి. ఇది మన యొక్క ఇదో కాదు, ఇంకా మన మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఏదో కాదు, దేవుని యొక్క కాపుదల మాత్రమే మనల్ని భద్రంగా ఉంచి ఉన్నది. నీ హృదయంలో గుర్తుపెట్టుకోవాలండి మీరు ప్రతిరోజు కూడా నా తండ్రి నా తండ్రికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని. ఉదాహరణకు, ప్రభు ఈరోజు నన్ను మేలుకొలిపినందుకు నీకు ధన్యవాదాలు, నన్ను రక్షించినందుకు నీకు ధన్యవాదాలు, నా కుటుంబాన్ని కాపాడినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు అని చెప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఒకటో దశలోని ఐదు పద్దెనిమిదిలో చూసినట్లయితే ఎల్లప్పుడూ కృతజ్ఞత చెప్పుడి అని మాట్లాడుచున్నారు. మనం ప్రతిరోజు కూడా ప్రతి నిమిషము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. కృతజ్ఞత ఉన్న చోట సమాధానం ఉంటుందండి. కృతజ్ఞత ఉన్న చోట ప్రార్థన ఉంటుంది, మనసుకు ప్రశాంతత ఉంటుందండి. అలా దేవుని సన్నిధిలో మనందరం కృతజ్ఞత కలిగి మొదటిగా దేవునికి ప్రార్థన చేయాలి. రెండవదిగా చూసినట్లయితే పశ్చాత్తాపంతో ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నేను చేసిన తప్పులు నాకు క్షమించు అని ప్రార్థన చేయాలి. మన పాప మన హృదయంలో ఉన్న ప్రతి ఒక్క పాపమును తీసివేసుకుని దేవుని స్వరానికి దూరం అయిపోచున్నామేమోనని పశ్చాత్తాపము కలిగి మన మనసులను దేవునికి దగ్గరగా త్రిప్పులాగున ప్రార్థన చేయాలి.
ఇలా చెప్పండి, ప్రభువా, నేను నేను చేసిన తప్పులన్నింటినీ క్షమించండి, నన్ను శుద్ధి చేయయా, నన్ను సరిచేయయా, నా మార్గాలు మంచి మార్గంలో నడిపించయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. మరి కీర్తనలు యాభై ఒకటి పదో వచనంలో చూసినట్లయితే, దేవా శుద్ధమైన హృదయాన్ని నాకు కలుగు చేయము అని మరి కీర్తనకారుడు మనతో మాట్లాడుచున్నాడు. దేవుడు నీ బాధను, నీ కన్నీరులను, నువ్వు నీ దగ్గర ఉన్న ప్రతి సమస్యను అన్నిటినీ కూడా తను సన్నిధిలో మనం ఇష్టంగా ఒప్పుకోవాలండి. మనకున్న ప్రతి ఒక్క అవసరము, ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుని సన్నిధిలో మనం చేసిన ప్రతి తప్పులను కూడా పశ్చాత్తాపము కలిగి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి దేవుని దగ్గర బతిమలాడుకుని ప్రార్థన చేసినట్లయితే మనం దేవుని దగ్గర నుంచి మేలులు పొందుకుంటాం. శుద్ధ హృదయాన్ని దేవుని మనకి కలుగు చేయలాగున పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. మూడవదిగా చూసినట్లయితే మరి దేవుని సన్నిధిలో మన అవసరాల గురించి అడగాలి. వినతి అంటే విన్నపం, అంటే ఒక ఒక దాని గురించి అర్జీ పెట్టడం, విన్నపించటం. మన తండ్రి దగ్గర మనకు కావాల్సిందేదో, మనకు అవసరమైనది ఏదో అన్నీ కూడా దాచాల్సిన అవసరం లేదండి. మన దేవుని దగ్గర ప్రతిదీ అడగొచ్చు. మన పిల్లలు వచ్చేసి తల్లిదండ్రుల దగ్గర ఎంత ఫ్రీగా డాడీ నాకు ఇది కావాలి, డాడీ నాకు ఇది కొనిపెట్టు, లేకపోతే అమ్మ నాకు ఇది కావాలి ఇది కొనిపెట్టు అని పిల్లలు ఎంత ఇదిగా అడుగుతారో మన తండ్రి దగ్గర కూడా మనం వెళ్ళి అలాగే అడగాలి. యేసు స్పష్టంగా చెప్తున్నాడు మత్తయి ఏడు ఏడులో, అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పి. మనం అడగాలండి. దేవుని సన్నిధిలో అడిగినట్లయితే మన తండ్రి మనకి ఖచ్చితంగా ఇస్తాడు. మీరు అడగటం బల మన బలహీనతల గురించి అడగండి, మరి విశ్వాసంలో బలపడటం గురించి అడగండి, ఆర్థిక పరిస్థితుల గురించి అడగండి, బిడ్డలకు మంచి జ్ఞానము కావాలైతే జ్ఞానము కొదువుగా ఉంటే జ్ఞానమును అడగండి, బిడ్డలు ఉన్నతమైన భవిష్యత్తును నడిపించబడాలంటే అడగండి. దేని గురించైనానండి, కుటుంబంలో శాంతి లేదా, సమాధానము లేదా, మీరు అప్పులు ఆర్థిక పరిస్థితులు కూరుకుపోయి ఉన్నారా, మీరు దేని గురించి అయితే మీ అవసరతలు ఉన్నాయో ప్రతి నీట్ గురించి మనం ప్రతిరోజు దేవుని సన్నిధిలో అడగొచ్చండి. మన తండ్రి అయినా మనం ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. నీ ప్రార్థన మనం ఎంతో పెద్ద పెద్ద మాటలతో కాదు, చిన్నగా మనకి ఏదొస్తే అదే ఉన్నది, హృదయంలో ఉన్నదంతయు ఆయన ఎదుట సత్యంగా ఉంచి సత్యముగా నిజాయితీగా మరి దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మన అవసరతల గురించి దేవుని సన్నిధిలో అడగాలి. అదే రీతిగా నాలుగవదిగా చూసినట్లయితే నమ్మకం. దేవుని దగ్గర ప్రభువా నీవు నా ప్రార్థన విన్నావని నమ్ముచున్నానని చెప్పి అడగాలండి. నా ప్రార్థనకు జవాబు వస్తుందని నేను నమ్ముచున్నాను అడగాలి. నమ్మకం కలగాలి, అంటే విశ్వాసం. మనలో విశ్వాసం లేకుండా ఏది అడిగినా కూడా వ్యర్థం అండి. అది ఏదో నామకార్థంగా కూర్చున్నాము, ప్రార్థన చేశాము, అలవాటుతో కూడిన భక్తిలో మనం ఉంటే మాత్రం దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. మనం ఒకదాని గురించి అడిగామంటే నా తండ్రికి అప్పగించేశాను కదా, నా తండ్రి ఖచ్చితంగా ఇస్తాడని బిడ్డలు ఏ విధంగా అయితే అనుకుంటారో, మనం కూడా మన తండ్రి మన తల్లి గర్భంలో రూపించక మునిపే మనల్ని ఎరిగి ఉన్న తండ్రి, అలాంటి తండ్రి మనకుండగా మనం ఏ దేని గురించి చింతించకూడదండి. మరి దేవుని సన్నిధిలో విశ్వాసంతో మరి దేవుని పాదాల దగ్గర అడగాలి. ఫస్ట్ మన నమ్మకం కావాలి. అలా నమ్మకంతో ప్రార్థించినట్లయితే మరి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. సామెతలు మూడు ఐదులో చూసినట్లయితే నీ హృదయం అంతా యెహోవాను నమ్మమంటున్నాడు. మన హృదయంలో ఏముండాలంట? మన తండ్రి మీద నమ్మకం ఉండాలి. మనం ప్రతిరోజు కూడా దేవుని మీద నమ్మకంతో అడిగినట్లయితే మన తండ్రి మన జీవితంలో ఎన్నడూ ఊహించని మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన అంటే పెద్ద పెద్ద పదాలతో పెద్ద పెద్ద ప్రార్థన, సుదీర్ఘమైన ప్రార్థన కాదండి. నీ హృదయాన్ని దేవునికి ఇవ్వటం, నువ్వు నీ నీ విశ్వాసాన్ని దేవునిలో బలపరుచుకోవటం. నీకు మాటలు రాకపోయినా పర్వాలేదు, కళ్ళంట కన్నీళ్ళు రాకపోయినా పర్వాలేదు, నీ మనసులో ఎంతో అలసిపోయినా పర్వాలేదు, కానీ దేవుని హృదయంలో ఉన్నదాన్ని చూస్తాడండి. నీ హృదయంలో ఉన్న ప్రతిదీ కూడా దేవుడికి తెలుసు. మనం మనం మొదటిగా దేవునికి ఏం చెప్పాలి? Thanks చెప్పాలి. నెక్స్ట్ ఏం చెప్పాలి? సారీ, పశ్చాత్తాపం గురించి చెప్పాలి. ఆస్క్ అంటే అడగటం, దేవుని సన్నిధిలో అడగటం గురించి మాట్లాడాలి. అదేగా మనం లాస్ట్లో చూసినట్టయితే మనం దేవుని సన్నిధిలో ట్రస్ట్ అని నమ్మకాన్ని ఇవ్వాలండి. నమ్మకం, నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచాలి. ఈ నాలుగు మన జీవితాల్లో ఉంచాలండి. మొదటిది ఏంటి? కృతజ్ఞతాస్తుతులు. నెక్స్ట్ పశ్చాత్తాపం కలిగి ఉండటం. అదే రీతిగా మూడవది మనం దేవుని సన్నిధిలో మన అవసరతల గురించి అడగటం. నాలుగవది విశ్వాసం, నమ్మకాన్ని ఉంచాలి. అలా ఉంచినట్లయితే మీ జీవితంలో తప్పక ఆశ నెరవేరుస్తాడు, మీకు శాంతిని అనుగ్రహిస్తాడు, మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుస్తాడు, మీ కుటుంబంలో దేని చేత శోధించబడుచున్నారో ఆ శోధనలన్నింటినీ తెలి తొలగించగలిగిన దేవాతి దేవుడు, మీ రాకపోకల్లో భద్రతనివ్వగలిగిన దేవుడు. మన బిడ్డలకు మనం కంచెగా ఉండలేం, మన తండ్రిని కంచెగా మనం ఉంటాడండి. మన యొక్క చిన్న చిన్న ప్రార్థనలు మన బిడ్డలకు పెద్ద భద్రతను కలిగిస్తాయి. అలా ప్రతిరోజు మీకు దేవుని సన్నిధిలో ఈ విధంగా ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు, మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడండి. ఇక నుంచి ఎవ్వరు కూడా నాకు ప్రార్థన చేయటం రాదు, నేను చేయలేను, నేను అడగలేను, నేను మాట్లాడలేను నేను అని చెప్పి ఎవ్వరూ అనుకోకూడదు. మనందరము కలిసి దేవుడి సన్నిధిలో ప్రతిరోజు ఈ నాలుగు విషయాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మీ కుటుంబంలో కార్యం జరగకపోతే అప్పుడు నాకు మళ్ళీ మెసేజ్ చేయండి. నేను అడుగుతున్నాను సిస్టర్, నాకేమి ఇంకా రెస్పాండ్ రాలేదని అడగండి. అప్పుడు నేను దేవుని సన్నిధిలో మరి ఏ విధంగా అడగాలో నేను ఇంకా ఇంకొక వీడియోలో మీకు తెలియపరుస్తాను. మనందరము కలిసి మరి మీ కుటుంబంలో ఏ అవసరం ఉన్నదో అది కామెంట్ సెక్షన్లో తెలపండి. దానికోసం ప్రత్యేకంగా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఇప్పుడు కొద్ది నిమిషాలు మనం మనం ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
సర్వశక్తిమంతుడవు నా తండ్రి, సర్వాధికారి, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా నా తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, మేము నా తండ్రి ప్రార్థన చేయటం రావట్లేదని ఎంతో మంది బిడ్డలు బాధపడొచ్చేమో, కానీ మీరు నాలుగు విషయాలతో ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. మొదటిగా నీ సన్నిధిలో కృతజ్ఞత కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మాకు ఈ రోజు క్షేమాన్ని ఇచ్చినందుకు, భద్రతనిచ్చినందుకు, రాకపోకల్లో మీరు తోడుగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చినందుకు, సజీవులుగా ఉంచినందుకు నీ సన్నిధిలో మొదటిగా మేము కృతజ్ఞత చెల్లిస్తున్నాం ప్రభా. రెండవది పశ్చాత్తాపం గురించి మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నీ సన్నిధిలో మేము చేసిన తప్పులన్నిటిని బట్టి నీ సన్నిధిలో క్షమాపణ అడుగుచున్నామయ్యా. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా నా తండ్రి, మా ప్రవర్తన ద్వారా మేము ఏమైనా ఆయాసపరిచి ఉంటే దయతో క్షమించమని ప్రభా నీ సన్నిధులు ఈరోజు మా శుద్ధమైన హృదయంతో నీ సన్నిధులు అడుగుచున్నాము నా తండ్రి. మాకు క్షమాపణ దయచేయమని కోరుచున్నాం నా తండ్రి. నాయనా నా తండ్రి, మూడవదిగా నీ సన్నిధిలో అవసరతల కోసం మీరు అడగమని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ఎవరైతే అడుగుతారో వారికి నేను ఇస్తానని చెప్పి మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. మా సొంత నిర్ణయాలు, మా సొంత ఆలోచనలు కాదు కానీ నా తండ్రి, ఈ రోజు నీ సన్నిధిలో ఏ కుటుంబం దేని గురించి అడుగుచున్నారు వారి అవసరతలన్నీ తీర్చబడతారని మేము నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా నాలుగోదిగా నమ్మకం గురించి మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. యెహోవా యందు నాయనా నాయన నమ్మిక ఉంచమన్నావు నీ హృదయంలో ప్రభా. మా హృదయంలో నీ యందు నమ్మిక ఉంచే కృపను దయచేయండి ప్రభా. మా ప్రార్థనలకు జవాబిస్తామని ప్రతిదీ కూడా నీ సన్నిధిలో కృతజ్ఞత కలిగి జీవించటం మాకు నేర్పించండి. మా జీవితంలో ఆశను, శాంతిని, మార్పును ప్రభా మీరే కలగ చేయగలిగిన దేవుడు ప్రభా. మీరు మాకు సహాయకుడుగా ఉండండి. ఈ రోజు ఎంతమంది బిడ్డలైతే నా తండ్రి నా కార్యము జరగట్లేదు, నా నేను నీతో మాట్లాడలేకపోతున్నాను, నానే ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారు, వారి జీవితంలో మార్పులు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఈ నాలుగు విషయాలు ఎత్తిపట్టి నీ సన్నిధిలో ప్రతిరోజు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మొర్రపెట్టే అనుభవాలు మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహిస్తారని నమ్ముచు మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి నాయన ప్రతి బిడ్డల చుట్టూ సంరక్షకుడుగా ఉండి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.